ఎవడయ్యా కులం పోయింది, కులం వివక్షత, కులం నశించాలని చెప్తుంది. రోజు రోజుకు ఇక్కడ కులాలకు సంబంధించినటువంటి గోడలు ఎంత బలంగా ఉంటున్నాయంటే మీకంతా తెలియని విషయం కాదు. అయితే మొన్న జరిగినటువంటి సామూహికంగా జరుపుకునేటువంటి వేద పండితులు కావచ్చు, దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఇక్కడ కామన్ స్థాయిలో ఉన్నటువంటి పీపుల్స్ అంతా కూడా జరుపుకునేటువంటి పండగ vinayaka chaturthi పండుగ. మొన్న జరిగినటువంటి పండగలో ఆ కులాలను గోడలను కూడా బలంగా కట్టేటువంటి బాధ్యత అక్కడ కుల పెద్దలు తీసుకున్నటువంటి మనకు సమాచారం అందింది. అయితే టీవీ స్క్రీన్ మీద ఒక్కసారిగా ఆ బాధిత కుటుంబాలు చూడొచ్చు. వీళ్ళు ఎవరితోనైనా మాట్లాడితే మాత్రం 5,000 రూపాయల వరకు జరిమానా వేస్తాం, ఈ యొక్క కుటుంబంలో ఎవరు కలవద్దు, కుల బహిష్కరణ చేస్తాం, లేకపోతే ఊరు బహిష్కరణ చేస్తామంటూ కూడా ఆ కులంలో ఉన్నటువంటి పెద్దలు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే దాదాపు తినడానికి తిండి లేదు, మేము మా పూట గడవడానికి ఇబ్బందిగా ఉన్నప్పటికీ మేము ఒక చందా ఇవ్వకపోవడం వల్లే మాకు ఇది జరిగింది, మాకు ఈ పరీక్ష జరిగింది, మాకు అంత అన్యాయం జరిగిందని చెప్పేసి ఆ కుటుంబకులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఒకసారి మనం చదివే ప్రయత్నం చేద్దాం. వినాయక చందా ఇవ్వలేదని 4 కుటుంబాలను కుల బహిష్కరణ చేసినటువంటి కుల పెద్దలు. ఇది జగిత్యాల జిల్లా రూరల్ మండలం కల్లడ గ్రామంలో జరిగినటువంటి సంఘటన. వినాయకుడి దగ్గర కొబ్బరికాయ కొట్టేందుకు వెళ్ళినటువంటి ఆ 4 కుటుంబాలను 1116 చందా ఇచ్చే వరకు కొబ్బరికాయ కొట్టద్దంటూ కూడా వాళ్లకు తేల్చి చెప్పేసినటువంటి కుల పెద్దలు. చందా ఇవ్వకపోవడంతో 4 కుటుంబాలను కులస్తులు ఎవరు మాట్లాడకూడదని ఊర్లో డప్పు సాటింపులతో దండోరా వేయించారు. కులస్తులు కావచ్చు, ఇంకెవరైనా మాట్లాడితే దాదాపు 25,000 రూపాయల వరకు జరిమానా విధిస్తాం అంటూ హుకుం జారీ చేశారు. అయితే హుకుం జారీ చేయడమే కాకుండా ఆ నలుగురిని కూడా కుల బహిష్కరణ చేశారు. వాళ్ళతో ఎవరైనా మాట్లాడితే మాకు సంబంధం లేదు, మా కులంలో ఊర్లో నుంచి జనాలను తరిమేసే విధంగా చూడొద్దు, వాళ్ళ మొహాలను కూడా చూడొద్దంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళ మాటల్లో ఒక వీడియో ఉంది, వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఎవరితోని అయ్యో ఎవరితో ఎందుకు
అయితే వాళ్ళు బాధపడుతున్నటువంటి సందర్భం ఏంటి, లేదంటే ఇంకేదన్నా ఉంటే మనం ఒకసారి వీడియో చూసి మాట్లాడదాం.
పని చేస్తా సార్, నేను దావగల్లో పని చేసుకుంటా సారు. నేను పిల్లలు అప్పయింది అని నేను దావగల్లో పని చేసుకుంటా సార్. నేను ఇక్కడ ఎవరు కూడా ఎవరితోని అయ్యో ఎవరితో ఎందుకు మనకు బాధ, మనం బాధ పడదామని నా బాధ నేను పడుతున్నా సారు. కొబ్బరికాయ ఈడ పైసలు పెట్టిన వాళ్ళు కొబ్బరికాయ కొట్టాలన్నారు. అయ్యో దేవుడా ఎట్లా అని నా ఇంట్లో నేను చిన్న గణపతి పెట్టుకున్నా సార్. ఇక మరి ఏం చేద్దాం మరి, నా దేవుడు నాకు అని చిన్న గణపతి పెట్టుకొని మా ఇంట్లో మేమే సార్ దిద్దుకొని అప్పటికి వెళ్ళిపోయిన మేము ఎట్లా పెట్టాలి సార్? మాకే తినడానికి తిండికి లేదు. నేను ఎట్లా దేవునికి కానీ ఒక 5-10 పెడదామని అనుకున్నాం, కానీ ఇట్లా చేస్తారని తెలియదు అని మేము అప్పటికి సైలెన్స్ ఉన్నాం సార్. మేము ఎవరిని ఏమనలేదు, మమ్మల్ని ఇట్లా వేసి వాళ్ళు.
మమ్మల్ని చూసి తలుపులు వేసుకుంటుర్రు, మమ్మల్ని చూసి ముఖం సాటెత్తుర్రు. పోవద్దు, వాళ్ళ నలుగురిండలతో పోయి వాళ్ళతో మాట్లాడిన వాళ్ళకి 25,000 దండుకు అని చెప్పారు. చెప్పేటోళ్ళకి 5,000, చూసిన వాళ్ళకి 5,000, వాళ్ళతో మాట్లాడద్దు అని చేసిర్రు సార్. ఇది ఎక్కడి న్యాయం? మాకు న్యాయం జరగాలి. ఏమో అని మస్తు బాధ అనిపించింది.
చూసారా ఫ్రెండ్స్, అంటే తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, ఈ ఎస్టీ ఎస్సీ డిస్క్రిమినేషన్ కావచ్చు, లేకపోతే దేవుని దగ్గర పోయేటప్పుడు కేవలం డబ్బులతో మాత్రమే పోవాలి, లేదంటే ఆ భక్తిని కేవలం డబ్బుతోనే కొనాలనే ఆ వివక్షత ఎందుకు వచ్చిందో మనకంతా తెలియదు. కానీ ఈ యొక్క వార్త విన్న తర్వాత మా హిట్ టీవీ అంతా కూడా ఒక్కసారిగా అసలు ఆ బాధలో అంతా కూడా కూరుకుపోయినటువంటి పరిస్థితి. కనీసానికి కనీసం 1116 ఇవ్వకపోతే ఆ దేవుడి దగ్గర ఆ ప్రాంగణం ఏదైతే ఉంటుందో అక్కడికి రావద్దు. ఇప్పటికే ఎవరైతే కొబ్బరికాయలు కావచ్చు అటువంటి పూజకు సంబంధించినటువంటి ప్రత్యేకంగా పాల్గొనకపోయినా లాస్ట్ రోజు పల్లెటూళ్ళల్లో లాస్ట్ రోజు లేదంటే మధ్యలో రోజు లేదా 5 రోజు ఆ కుటుంబ సపరివార సమేతంగా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పూజా కార్యక్రమంలో వాళ్ళంతటా వాళ్ళు చేసుకొని దేవుడు నాకు ఇది జరగాలని చెప్పేసి ఆ విగ్రహారతులు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తాం. కానీ అక్కడ కమిటీ పెద్దలు కావచ్చు వాళ్ళు చందా ఇవ్వలేదు, వాళ్ళని దేవుని దగ్గరికి రానియద్దు అంటూ హుకుం జారీ చేశారు. ఎవరైతే ఆ 4 కుటుంబాలకు సంబంధించినటువంటి ఎవరైనా మాట్లాడితే, కులంలో కావచ్చు ఆ ఊర్లో ఉన్నటువంటి ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి 25,000 రూపాయలు, అంటే ఆ మాట్లాడిన విషయానికి ఎవరైనా చెప్తే వాళ్ళకు 5,000 రూపాయల ఫండ్ అంటే రివార్డు కూడా చెప్పేటువంటి పరిస్థితి. అయితే నిజంగా వినాయకుడి దగ్గరికి కొబ్బరికాయ కొట్టేందుకు వెళ్ళినటువంటి ఆ కుటుంబాలను రూపాయలు 1116 రూపాయలు ఇచ్చేంత వరకు కొబ్బరికాయ కొట్టొద్దంటూ అక్కడ కూడా జారీ చేశారు. ఆ ప్రాంగణంలో కూడా వాళ్ళకు చందాలు ఇవ్వడము, చందాలు అడగడము, లేదంటే డిమాండ్ చేయడము చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా ఈ యొక్క విధానాలు ఎలా చూడాలి, ఈ ఎస్టీ ఎస్సీ కమిషన్ కావచ్చు, ఈ కులం అనే పిలువబడే కుల పెద్దలనే పిలువబడే నాయకులంతా కూడా ఈ యొక్క సరే వాళ్ళు ఏ కులమైనప్పటికీ ఎస్టీ ఎస్సీయా లేదంటే ఇంకేదైనా కులమా, లేదంటే కంపల్సరీ చందా ఇవ్వాలని చెప్పేసి దేవునికి ముడిపడి ఉందా, లేదంటే ధర్మానికి ముడిపడి ఉందా, లేదంటే కంపల్సరీ చందా ఇవ్వాలి, ఇవ్వకపోతే ఆ కొబ్బరికాయలను కూడా కొట్టనీయం, ఆ ప్రాంగణంలో కూడా మిమ్మల్ని రానియం, ఆ 4 కుటుంబాలతో మీరంతా బహిష్కరణ చేయాలి, ఎవరు మాట్లాడొద్దంటూ డప్పు చాటింపు చెప్పినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎవరన్నా వాళ్ళు 4 ఇంట్ల వరకు కాకుండా ఎవరైనా సామూహికంగా కావచ్చు కలిస్తే ఆ వాళ్ళ నలుగురు కుటుంబాలను చూసి దాదాపు వాళ్ళందరూ తలుపు మూసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఈ యొక్క బాధ, ఈ యొక్క ఆవేదన చాలా రోజుల తర్వాత వెలుగులోకి వచ్చింది. ఫిర్యాదు చేసుకున్నటువంటి పోలీసులను పోతే పోలీసులంతా కూడా ఒక్కసారి ఆశ్చర్యపోయేటువంటి నిజాలు వాళ్ళకి చెప్తున్నారు. సార్ మేము చేసినటువంటి తప్పు ఏంటి, మాకు తినడానికే గతి లేదు, తినడానికే తిండి లేదు, ఒక భక్తి కొద్దీ ఒక 5 10 పెట్టాలని మేము పోతే మమ్మల్ని రాణిస్తలేరు, కంపల్సరీ 1000 రూపాయల 116 రూపాయలు ఇస్తేనే మాత్రమే కొబ్బరికాయ కొట్టిస్తాం, లేదంటే మిమ్మల్ని ఆవరణలోకి ఆహ్వానిస్తామంటూ కుల పెద్దలు కావచ్చు అక్కడ కమిటీ సభ్యులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఏం జరుగుతుంది?
ఈ యొక్క జగిత్యాల జిల్లాల ఎస్పీ గారు ఉన్నారు, సిఐ నుంచి మొదలు పెడితే చిన్న స్థాయి అధికారులంతా ఉన్నారు. అక్కడ హ్యూమన్ రైట్స్ ఏమైపోయింది? తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రోటోకాల్ అంతా కూడా ఏమైపోయింది? జీవితాల్లో వెలుగు నింపాల్సినటువంటి భక్తి, జీవితాల్లో ఒక ఐక్యతను నింపాల్సినటువంటి భక్తి, సామూహికంగా నింపాల్సినటువంటి భక్తి, ఇలా కులం పేరుతో, కక్ష పేరుతో, డబ్బుల పేరుతో మోసం చేస్తే అక్కడ ఉన్న స్థానిక బాధితులంతా కూడా ఒక్కసారిగా ఏంటి అసలు ఏం జరుగుతుందనేది చెప్పేసి ఒక డైలామాలో ఉంది. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రంలో కులం లేదు, లేదంటే వివక్ష లేదు, లేదంటే మనమంతా ఒకటే, ఐకమత్యంలో ఏకమత్యం, లేదంటే ఏకమత్యంలో ఐకమత్యం అని చెప్తూ ఆ కాలం గడిపేటువంటి పెద్దలు, ఇది కాస్త మీ ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి. అసలు చందా ఇవ్వకపోతే దేవుని ప్రాంగణంలో రానియడానికి వాళ్ళెవరు, ఆ కమిటీ యొక్క సభ్యులేంటి, వాళ్ళ మీద కఠినంగా జారీ ఒక కఠిన తక్షణమే నిర్ణయం తీసుకోవాలి. కఠినమైనటువంటి శిక్షలు వాళ్ళని అనుభవించేలా వాళ్ళకు శిక్షలు ఉండాలి. మరీ ముఖ్యంగా ఎవరైతే వాళ్ళ పెద్దలు, ఆ కుల పెద్దలు కావచ్చు, గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఆ గ్రామ పెద్దలను కూడా కఠినంగా శిక్షించాలి. వాళ్ళు ఎటువంటి ఉన్నా సరే, ఏ స్థాయిలో ఉన్నా సరే, ఎటువంటి ఏజ్ ఉన్నా సరే, అన్నీ తెలిసినటువంటి మీరు ఇలాంటి కుల బహిష్కరణ కావచ్చు, మతంలో ఉన్నటువంటి మనుషులని హింసించి ప్రేరేపించే భక్తి ఏ భక్తికి సెట్ కాదు, ఏ భక్తికి మంచి కాదు, ఏ ఒక్క పీపుల్స్కి మంచిది కాదంటూ కూడా హిట్ టీవీ చెప్తా ఉన్నది. నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రోటోకాల్స్ కనుక ఉంటే, హ్యూమన్ రైట్స్ కనుక ఉంటే, మనకున్నటువంటి ఆలోచనలు ఏకంగా ఏకీభవిస్తున్నటువంటి గవర్నమెంట్ అంతా కూడా ఏం చేస్తుంది, వారి మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకునే విధంగా అక్కడ ఉంటే సోషల్ మీడియా వారియర్స్ కావచ్చు, కులానికి సంబంధించినటువంటి భక్తికి సంబంధించినటువంటి నాస్తికులు కావచ్చు, ఎథిస్ట్ అంతా కూడా ఒక్కసారిగా ఈ సోషల్ మీడియాని వాడుకున్నటువంటి వాళ్ళు అసలు ఏంటి ఈ యొక్క భక్తిని సంబంధించినటువంటి ఏంటంతా కూడా ఎస్పీలకు కావచ్చు, పోలీసులకు కావచ్చు, ఉన్నత అధికారులకు, డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ కలెక్టర్లకు కూడా హ్యాష్ ట్యాగ్లతో చెప్తున్నటువంటి పరిస్థితి. నిజంగా ఈ యొక్క అప్పులయ్యాలని చెప్పిన తర్వాత కూడా తినడానికి తిండి లేదని చెప్పినా కూడా మీరు కంపల్సరీ ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే మేము రానియమనే హుకుం జారీ చేశారంట. ఇది ఎక్కడిదండి? ఒక్కసారి మీరు కూడా దీన్ని ఆలోచించాలి. మీ అభిప్రాయాలు కూడా కమెంట్లో మమ్మల్ని తెలియజేస్తే అక్కడి వరకు రీచ్ అయ్యే అవకాశం అయితే దండిగా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉన్నది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.